Hello friends, intinti Ramayanam serial August nineteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. పార్వతమ్మ గారు ప్రణతి భరత్ని ఇంటికి తీసుకొస్తారు కదా, అక్షయ్కి నచ్చదనమాట. అక్కడి నుంచి వచ్చి అవనితో గొడవ పెట్టుకుంటాడు. అసలు అవని ఏమో అడుగుతుంది, మీరు ఇంత ఫ్రాడ్ వెదవని చేయాలనుకుంటా, నీ తమ్ముడు కంటే వాడే బెటర్ అన్నట్టుగా మాట్లాడతాడు. అండ్ అలాగే ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. మరి పల్లవి శ్రేయ ఇద్దరు కలిసి ఒకటై మళ్ళీ ఏదో ప్లాన్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ప్రణతి భరత్లను పార్వతి ఇంటికి తీసుకొస్తే పల్లవి శ్రేయ చూస్తూ ఊరుకోలేకుండా ఉంటారనమాట. దీంతో భరత్పై నోరు పారేసుకుంటాడు. అక్షయ్ కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు. దీంతో వీళ్ళందరికీ అదే అదే స్టైల్లో సమాధానం చెప్తుంది ప్రణతి. వీళ్ళ చేత అవమానించడానికి అమ్మ, వీళ్ళ చేత అవమానించడానికి తీసుకొచ్చావా అని ప్రణతి ఇక్కడ అవసరం లేదు మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోతుంది. దీంతో ఆగమ్మా అని పార్వతి ఆపుతుంది. అక్షయ్ అన్నీ తెలిసి నువ్వు కూడా అర్థం లేకుండా మాట్లాడవేంట్రా, భరత్ గురించి తప్ప నీ చెల్లెల గురించి తన జీవితం గురించి ఆలోచించు అని పార్వతి అక్షయ్నే తిడుతుంది. ఈవిడ అవసరమైన కొడుకును వాడుకుంది, అవసరం తీరిపోయిన తర్వాత ఈ అబ్బాయి సొంత కొడుకు కాదు కదా క్యారెక్టర్ అలా పెట్టారు. రే అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు అన్నట్లు అర్థం చేసుకుంటే అయిపోయేదానికి ఎందుకు రే గొడవలన్నీ అని నానమ్మ భానుమతి గారు సలహా ఇస్తారు. చూడమ్మ, మిమ్మల్ని తీసుకొచ్చింది వీళ్ళు కాదు, నేను తీసుకొచ్చాను, నేనేమైనా అంటే మీరు బాధపడాలని ప్రణతితో పార్వతి అంటుంది. వాళ్ళ అమ్మ పార్వతి అంటుంది. వీళ్ళు నూతన దంపతులుగా ఇంట్లో అడుగు పెడుతున్నారు. శ్రేయ వెళ్ళి హారతి తీసుకురమ్మా అని పార్వతి చెప్తే ఆ పని వేరే ఎవరికైనా చెప్పండి అని పొగరుగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది శ్రేయ. పల్లవి నువ్వైనా వెళ్ళి హారతి తీసుకురా అంటే తీసుకొచ్చింది మీరే నేను కాదని పల్లవి కూడా వెళ్ళిపోతుంది. ఇంత పార్వతి ఉండు నేనే తీసుకొస్తానని భానుమతి అంటే ఆగు నానమ్మ మేము వెళ్ళి తీసుకొస్తాను కమల్ శేఖర్ అంటారు. మగాళ్ళు మీరు తీసుకురావడం ఏంటరా అంటే హారతి మగాళ్ళు ఇవ్వకూడదని రూల్ ఏం లేదు కదా నానమ్మ, గుళ్ళో పూజారి కదా హారతి ఇచ్చేది, మేమే ఇస్తాం, మా చెల్లిని మేమే ఆహ్వానిస్తాం అంటే ఇద్దరు హారతి తీసుకొచ్చి ప్రణతి భరత్కి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతారు. ఇంకో పక్క అవని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ అవని ఏంటమ్మా ఆలోచిస్తున్నావు ప్రణతి గురించి అని స్వరాజ్యం గారు అడుగుతారు. అవును పిన్ని, ఇల్లంతా బోసిపోయినట్లుంది, వదినా వదినా అంటే అస్తమానం ఏదో ఒకటి అడుగుతూనే ఉండేది, గత సంవత్సరం నుంచి ఒక్కరోజు కూడా తను లేకుండా లేను, అలానే భరత్ కూడా ఇప్పుడు వాళ్ళిద్దరూ లేకపోయేసరికి నాకు ఏదోలా అనిపిస్తుంది పిన్ని అంటుంది అవని. అవునమ్మా నాకు కూడా అలానే ఉందని అంటుంది స్వరాజ్యం. ప్రణతి ఆ ఇంట్లో ఎలా ఉంటుందో ఏంటో నా అవని అంటే అదేంటమ్మా వాళ్ళ అమ్మ మారిపోయింది కదా అని స్వరాజ్యం గారు అంటారు. అత్తయ్య గురించి నేను చెప్పట్లేదు పిన్ని గారు, మిగతా వాళ్ళ గురించి అని అవని అంటుండగా అప్పుడే అక్షయ్ వస్తాడు. అక్షయ్కి లోపలికి వెళ్తుంటే ఒక ఒక లుక్ వేసి వెళ్ళిపోతాడు. ఆగండి ఒక నిమిషం అని ఆపుతుంది. అత్తయ్య గారు నిజం తెలుసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్రణతి జీవితం ఏమైపోయి ఉండేది. ఒక అన్నయ్య అయి ఉండి మీ చెల్లికి అబద్ధం చెప్పి గుడికి తీసుకెళ్తారా? మీ చెల్లికి మాయమాటలు చెప్పి ఒక మోసగాడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారా? ఏ అన్నయ్య అయినా చెల్లెల జీవితం బాగుండాలని ఆలోచిస్తారు కానీ మీలా ఎవరూ చేయరు. మీరు చేసిన తప్పని మీకు అనిపించడం లేదా అని అవని అడుగుతుంది.
నా చెల్లెల్ని నీ తమ్ముడికి ఇచ్చేయడం తప్పు అనిపించింది, అందుకే అలా చేశాను. నీ తమ్ముడికి ఏముందని చెప్పి నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేయమంటావు? నా చెల్లెల్ని బాగా చూసుకోవడానికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉందా? కనీసం అద్దింట్లో ఉంచడానికైనా అద్దె కట్టగలిగే సంపాదన ఉందా? హనీమూన్లకు తీసుకెళ్ళలేకపోయినా ఒక పట్టు చీర కొనగలిగే స్తోమత ఉందా? సినిమాలకి షికారుకి తీసుకెళ్ళలేకపోయినా మూడు పూట్ల తిండి పెట్టగలిగే స్థాయి స్తోమత ఉందా? ఏముంది నీ తమ్ముడికని అక్షయ్ మళ్ళీ పాడిన పాటే అరగతీసిన రికార్డే అరగతీస్తూ ఉంటాడు. నా తమ్ముడికి ఏమీ లేదని చెప్పి మీ చెల్లెల్ని పచ్చి మోసగాడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారా అని అవని సూటిగా ప్రశ్న అడుగుతుంది. నీ తమ్ముడు తప్పు చేయలేదని నిరూపించావు, కానీ వాడు మంచివాడు గొప్పవాడు అని చెప్పడానికి నీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్ ఉందా? నా చెల్లెల్ని పోషించలేని వాడికన్నా తనకి ఏ లోటు రాకుండా చూసుకునే ఫ్రాడ్ క్యారెక్టర్ గాడే బెటర్ కదా అని అక్షయ్ బుర్ర లేకుండా మాట్లాడతాడు. రే భరత్కి ఏమీ లేదనుకున్న వాడివి ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదని చెప్పిన వాడి వాళ్ళు పెళ్లి చేస్తారని ఎందుకు హామీ ఇచ్చావని వాళ్ళ నాన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. నాకు ఇష్టం లేదని చెప్తే మీరు వినే మనుషులు కాదు కాబట్టి అలా అబద్ధం చెప్పాను అక్షయ్ అంటాడు. ఓహో, అయితే అబద్ధం చెప్పావు అన్నమాట. అప్పుడు అబద్ధం చెప్పావు కాబట్టి నీ జెన్యూన్ క్యారెక్టర్ కాదనమాట, అవునా అని రాజేంద్ర ప్రసాద్ సరిగ్గా అడుగుతాడు. మీది గొప్ప క్యారెక్టర్, నిజాయితీ గల క్యారెక్టర్ కాదని చెప్పడానికి మీరు చెప్పిన అబద్ధాలు చాలు. అలాంటప్పుడు నా తమ్ముడు గొప్పవాడా మంచివాడా అని అడిగి సర్టిఫికేట్ అడిగే హక్కు మీకు లేదు కదా అని అవని రివర్స్లో ఇచ్చి పడేస్తుంది. నీ చెల్లెల్ని పోషించే కెపాసిటీ భరత్కి లేదని చెప్పే మరి నీకేముంది చెప్పు, మరి మీకేముంది చెప్పు. ఇప్పుడు నీ కంపెనీ లేదు నీకు, వాళ్ళ నాన్న అంటాడు, కంపెనీ లేదు, నీకంటూ ఉద్యోగం లేదు, ఉండడానికి సొంత ఇల్లు లేదు, తిరగడానికి కారు కాదు కదా కనీసం ఒక బైక్ కూడా లేదు, నీకేముందిరా అని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. ఇప్పుడు అవన్నీ లేకపోవచ్చు, కానీ నేనేం చేతకాని వాడిని కాదు. ప్రపంచంలో ఎక్కడైనా బతకగలిగే చదువు ఉంది, తెలివి ఉంది, బిజినెస్ అనుభవం ఉంది. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ లేకపోవడానికి నేను మోసపోయాను తప్ప వాటిని పోగొట్టుకోలేదు అని చెప్పి కోపంగా లగేజ్ సర్దుకొని బయటికి వెళ్ళిపోతాడు అక్షయ్. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారని అవని అడుగుతుంది. ప్రణతి భరత్లు పెళ్లి చేసుకోవడం నాకు మా అమ్మకి ఇష్టం లేకపోయినా నీ పంతాన్ని నెగ్గించుకోవడం కోసమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసావు, ఇక్కడ ఉంటే నా మనసు కూడా మార్చేస్తావు, అందుకే వెళ్ళిపోతున్నా అంటాడు అక్షయ్. నేను నా పంతాన్ని నెగ్గించుకోగలను, మిమ్మల్ని మార్చేసి నా వైపు తిప్పేసుకోగలను అని మీరు వెళ్ళిపోతున్నారనమాట అని అవని అడిగితే అవును అంటాడు అక్షయ్. నా మీద కోపంతో వెళ్ళిపోతున్నారు అనుకున్నాను, కానీ నాకు భయపడి వెళ్ళిపోతున్నారు అనమాట అని రెచ్చగొడుతుంది అవని. నేను నీకు భయపడటం ఏంటని అక్షయ్ పోజు కొడతాడు. నేను మిమ్మల్ని మార్చేయగలను అని మీరే అనుకున్నారు కదా, అంటే అది భయమే కదా. ప్రపంచంలో ఎక్కడైనా బతకగలను, ఎలాగైనా బతకగలను అని చెప్పిన మీరు ఒక ఆడదానికి భయపడుతున్నారంటే అది సిగ్గుపడాల్సిన విషయం అని మీకు అనిపించడం లేదనమాట. మీరు నన్ను అర్థం చేసుకుని మారాలనుకున్నానే కానీ నాకు భయపడి మారాలని నేను ఎప్పుడు కోరుకోలేదండి. నా సమస్యలకు భయపడకుండా బతకగలిగే క్యారెక్టర్ తప్ప ఒకరిని భయపెట్టి బతకాలనుకునే క్యారెక్టర్ కాదు. మీ చెల్లెల్ని చేసుకునేవాడు తప్పుడు విధవైనా పర్లేదు, మంచిగా చూసుకునేవాడు అయితే చాలనుకున్నారు. అంత సాడిస్టిక్గా ఆలోచిస్తున్నా మీరు ఏ తప్పు చేయను, నన్ను అర్థం చేసుకుంటారని నమ్మకం ఎందుకుంటుంది? తెలివైన వాడిని అని చెప్పుకుంటున్నా మీరు మీ చెల్లెల జీవితం గురించి, భార్య జీవితం గురించి ఎంత ఆలోచించలేని పరిస్థితుల్లో ఉన్నారంటే మీకు తెలివి అనుకోవాలా లేక మూర్ఖత్వం అనుకోవాలా అని అవని అంటుంది.
అనుమానమే లేదమ్మా, ఇది హండ్రెడ్ పర్సెంట్ మూర్ఖత్వమే. ఒరే, ఒకప్పుడు నీలో తెలివితేటల్ని, ధైర్యాన్ని, ఏదైనా సాధించగలననే పట్టుదలని చూసేవాడిని. కానీ ఇప్పుడు అబద్ధాల్ని, భయాన్ని, మూర్ఖత్వాన్ని చూస్తున్నారా? నువ్వు ఈ స్థాయికి ఎదిగినందుకు గర్వంతో నా గుండె పొంగిపోతుందయ్యా. తల్లిదండ్రులు పిల్లల ఎదుగుదలని కోరుకుంటారు కానీ ఇలాంటి ఎదుగుదలని కాదు. ఇది ఇంతటితో ఆపితే మంచిది అంటాడు రాజేంద్ర ప్రసాద్. నువ్వు చేస్తున్న పని కరెక్ట్ కాదు అక్షయ్ అని దయాకర్ గారు కూడా అంటారు. కొంచెం ఆవేశం తగ్గించుకుని ఆలోచిస్తే నువ్వు చేస్తున్నది మంచి పని కాదు, నీకేం అర్థమవుతుంది బాబు అని స్వరాత్మ గారు కూడా సలహా ఇస్తారు. మామ కోడళ్ళు కలిసి పని కట్టుకొని మరీ నాకు క్లాసులు తీసుకుంటున్నారు, అవి సరిపోదని చెప్పి మీరు కూడా నాకు సలహాలు ఇస్తున్నారా? మీ బోడి సలహాలు నాకేం అక్కర్లేదని అక్షయ్ పొగరుగా చెప్తాడు. ఒక మాట విని వెళ్ళండి, నాకు భయపడి వెళ్తున్నా అన్నారు కదా, మీ భయం ప్రేమగా మారి నా కోసం వస్తారని అవని సవాల్ చేస్తుంది. అది జరగని పని అని అక్షయ్ అంటే జరిగి తీరుతుంది, మీరు భయపడి వెళ్తున్నారు కాబట్టి అది జరగదు అంటున్నారు. నాకు ఎలాంటి భయాలు ఏం లేవు కాబట్టి నేను అనేది జరిగి తీరుతుందని చెప్తున్నాను అని అవని అంటుంది. ఇంకా అక్షయ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇంకో పక్క శ్రేయ ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ప్రణతి భర్తలు పెళ్లి చేయకూడదన్న అత్తయ్య వాళ్ళ పెళ్లికి అక్షంతలు వేసి ఆశీర్వదించింది. పైగా వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకొచ్చింది పల్లవి అన్నట్లు ఇప్పుడు ఆ పెళ్లినట్టు పెట్టుకుని అవని కూడా ఇంటికి వచ్చేస్తుందేమో అని భయపడుతూ ఉంటుంది. ఇంతలో శ్రేయ ఆ శ్రీకర్ గదిలోకి వచ్చి శ్రేయ ఇక్కడ నా ఫైల్స్ పెట్టాను చూసావా అని అడుగుతాడు. తెలియదు అని శ్రేయ రెక్లెస్గా చెప్తుంది. తెలియకపోవడం ఏంటి, నువ్వు ఈ రూమ్లో ఉండట్లేదా అని శ్రీకర్ అడుగుతాడు. ఉంటే అన్నీ కనిపెట్టుకుని ఉండాలా అని గట్టిగా చెప్తుంది. అయితే టెన్షన్గా ఉన్నావేంటి, నా చెల్లికి భరత్తో పెళ్లి జరిగిందని ఫీల్ అవుతున్నావా అని శ్రీకర్ అడుగుతాడు. అత్తయ్య ఇష్ట ప్రకారం జరిగిన పెళ్లి కాదు కదా, అలాంటప్పుడు ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను అంటుంది శ్రేయ. మా అమ్మ మనసు మార్చుకుంది కాబట్టి తనే వెళ్ళి ప్రణతి భరతుల్ని ఇక్కడ తీసుకొని వచ్చింది, అది అర్థం కావడం లేదా నీకు? నువ్వు పల్లవి ఇద్దరు రెచ్చిపోయి భరత్ వ్యతిరేకంగా మాట్లాడారు కదా, మా మా అమ్మ పెళ్లికి ఒప్పుకునేసరికి మాట పడిపోయిందా అని శ్రీకర్ అడుగుతాడు. ప్రణతి ఏమీ తెలియని ఏం తెలియని భరత్ని ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేనేం మాట్లాడలేదని శ్రేయ అంటుంది. ఏ మనం కూడా ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాం, ప్రేమించుకుని మనం పెళ్లి చేసుకున్నప్పుడు ఒకరినొకరు ఇష్టపడిన వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే తప్పేంటి? మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా కూడా ప్రేమించుకున్న మన ఇద్దరికి మా వదిన పెళ్లి చేసింది. అప్పుడు మా వదిన మంచిదని, గొప్పదని, దేవతని పొగిడావు. మా వదిన మన ఇద్దరు పెళ్లి చేసినట్లు ప్రేమించుకున్న వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మా వదినకు సపోర్ట్గా ఒక మాట కూడా ఎందుకు మాట్లాడట్లేదు అని శ్రీకర్ లాయర్ కాబట్టి లా పాయింట్ లాగుతాడు. మీ వదిన అప్పుడు ఉన్నట్లు ఇప్పుడు ఉండట్లేదు, అందుకే నేను సపోర్ట్ చేయడం లేదు, అది అర్థం కావడం లేదా నీకని శ్రేయ అంటుంది. ఇప్పుడు కూడా నువ్వు మా వదిన అర్థం చేసుకోవడం లేదంటే నేను ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. పల్లవితో సావాసం చేసి తను చెప్పుడు మాటలు విని నీ బుర్ర రెండు కుళ్ళిపోయాయి, బుర్ర బుద్ధి రెండు కుళ్ళిపోయాయి. సబ్బు పెట్టి ఉతికితే బట్టలు కూడా మురికిపోతుంది కానీ నీ బుద్ధి నాలో ఉతకలేం కాబట్టి మార్చుకోవడానికి ప్రయత్నించు, మారకపోతే నీ కర్మ అని శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇంకోవైపు పల్లవి ఒకతే తెగ ఆలోచిస్తూ ఉంటుంది. నా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది, పులిలా అని పులిలా విరుచుకుపడిపోతుంది అనుకున్న అత్తయ్య పిల్లిలా మారిపోయింది చా అనుకుంటుంది. ఇంతలో వెనకాల నుంచి చిటిక వేసి శ్రేయ పిలుస్తుంది. ఏంటి ప్రణతి భరతుల పెళ్లి జరగనివ్వను, ప్రణతికి నువ్వు చూసిన సంబంధమే చేస్తానని అవని మీద మనం గెలవాలంటే పెద్ద జేమ్స్ బాండ్ లాగా తెగ బిల్డప్లు ఇచ్చావు కదా, ఏమైంది ఇప్పుడు? ఏ పెళ్ళైతే జరగనివ్వను అన్నావో అదే జరిగింది. ఇప్పుడు అత్తయ్య ప్రణతి భరత్ని ఇంటికి తీసుకొచ్చింది. ప్రణతిని వచ్చినట్లే నెక్స్ట్ అవని కూడా ఇంట్లోకి వస్తుంది. అవి ఇప్పుడు తల్లి కూతుర్లు ఒకటైపోయినట్లు ఆ పెద్ద కోడలతో కూడా కలిసిపోరని గ్యారంటీ ఏంటి? నువ్వేదో తోపు నువ్వే తురుము అన్నట్లుగా నా దగ్గరికి పెద్ద బిల్డప్లు ఇవ్వకు అని శ్రేయ పెట్టాల్సిన చీవాట్లన్నీ పెట్టి వెళ్ళిపోతుంది. దీంతో అని శ్రేయ చేయి పట్టుకుంటుంది పల్లవి. ఏంటి నీ మళ్ళీ నీ పనికిరాని ప్లాన్లు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా శ్రేయ అంటుంది. చూడు శ్రేయ, నేను ఎంతగా ప్రయత్నించినా కూడా అంతా అవని అనుకున్నట్లే జరిగింది. నేను ఒప్పుకుంటున్నాను. ఇలాంటప్పుడు మన ఇద్దరం ఒక ఇలా శత్రువుల్లో పోట్లాడుకుంటే అది అవనికి అడ్వాంటేజ్గా మారుతుంది. అవనిని సపోర్ట్ చేసే ప్రణతి కూడా మన నెత్తినెక్కిన ఎక్కి మనల్ని తొక్కేయాలని చూస్తుంది. ఇప్పుడు మనం కలిసికట్టుగా ఉండకపోతే అవని భజ అవనికి భజన చేసే నీ మొగుడు నా మొగుడు కూడా మనల్ని పనికి పనికి పని వాళ్ళకంటే హీనంగా చూస్తారు. అంతా మనం అనుకున్నట్లుగా జరిగినప్పుడు కలిసి ఉండటం గొప్ప కాదు. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏకమత్య ఐకమత్యంగా ఉంటేనే ఈ సమస్యను పరిష్కరించగలుగుతాం. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోగలుగుతాం. మన కుటుంబాన్ని అంతా ఒకటి చేస్తానని తన భర్తతో కలిసిపోతానని చెప్పి అవని నాతో చాలాసార్లు ఛాలెంజ్ చేసింది. ఆ పరిస్థితి రాకుండా అవని ఇంకోసారి మన తన పంతం ఎక్కించుకోకుండా మనమే చూసుకోవాలి. ఆ ప్రణతి భర్తల సంగతి నేను చూసుకుంటాను. నీ మొగుడు అవని చెప్తున్నట్లు చేస్తున్నాడు కాబట్టి ముందు నీ మొగుడిని నీ వైపు తిప్పుకోవడానికి, నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నించు. ముందు ఆ పని చూడని శ్రేయకు సలహా ఇస్తుంది పల్లవి. చెప్పి ఇంకా పడుకుందాం పద అని బెడ్రూమ్కి వెళ్తే కమల్ బెడ్ మొత్తం ఆక్రమించి నిద్రపోతుంటాడు. బావా నువ్వు ఇలా బెడ్ మొత్తం మీద పడుకుంటే నేను ఎక్కడ పడుకోవాలి, జరుగు బావా అని పల్లవి విసుక్కుంటుంది. నేను జరగను, ఇలాగే పడుకుంటాను, నువ్వు ఎక్కడ పడుకుంటావో నాకు అనవసరం అని కమల్ అంటాడు. అనవసరం అంటున్నావు ఏంటని పల్లవి కోపడుతుంది. నువ్వు ఇంటికి ఇంట్లో వాళ్ళకి అవసరమైన పనులు చేయకుండా అనవసరమైన పనులు చేస్తున్నావు, అందుకే నేను నీ గురించి ఆలోచించడం కూడా మానేశాను. పని చేయి, వెళ్ళి బామ్మ రూమ్లో పడుకో అంటాడు కమల్. ఆవిడ లేని మొగుడు గురించి కలవరిస్తున్నాడు, నిద్రపోనివ్వదు, నేను ఇక్కడే పడుకుంటాను అంటుంది పల్లవి. అయితే ఇక్కడ నేల మీద పడుకో అంటాడు. నాకు నేల మీద పడుకోవడం అలవాట్లేదు, నిద్ర కూడా పట్టదు అంటుంది. అయితే బస్సులో సీటు దొరకకపోతే నిలబడి నిద్రపోతారు కదా, అలా పడుకో అంటాడు. నిలబడి ఎవరైనా నిద్రపోతారని పల్లవి అడుగుతుంది. మరి నా చెల్లెల్ని ఎవడో ఫ్రాడ్ గడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూసావు కదా అని మొదలు పెడతాడు కమల్. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్పుడు మనకి చూపించలేదు, సస్పెన్స్ ఏదో రేపు జరగబోతుంది కాబట్టి మరి ఆ సస్పెన్స్ ఏంటో రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.